టైం వేస్ట్ చేయకుండా పిలిపించి అందరూ ముందుకు రండి.
డాక్టర్ సారా గారు ఫ్రమ్ నల్గొండ. సారా గారిది పోస్టర్లో మీరు చూస్తే బుక్ ఒకటి రిలీజ్ ఉందండి. ఆ బుక్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మనము ఉమెన్స్ అవార్డ్స్ లోనికి వెళ్దాం. డాక్టర్ సారా గారు.
ఒకటి మాత్రం చెప్తున్నా, దయచేసి ప్రసంగం విన్న తర్వాతే భోజనం. ప్రసంగం వినలేదనుకోండి, పాపం ఆవిడ అంత ప్రయాసపడి వస్తుంది. చాలా మంది మేము ప్రార్థన చేశాం, అనేక శోధనలు చేయించి ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి మీరు దేవుని వాక్యం ఉన్న తర్వాతే శరీరానికి ఆహారం. సో ఆ సహోదరి డాక్టర్ శారా, ఆవిడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి అలాగే డాక్టరేట్ చేసి దేవుని పరిచర్యలో నల్గొండలో ఉన్నారు. రెండు చోట్ల వాళ్ళకి సంఘాలు ఉన్నాయి. ఆవిడ రీసెంట్గా ఒక పుస్తకం రాసింది, 1000 స్తుతులు, అంతేనమ్మా? నిరంతరం స్తోత్రాలు కూడా అని ఒక 1000 స్తుతులు ఒక పుస్తకం రాసింది. ఆవిడ ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆవిడకు ఒక దర్శనం ఇచ్చారంటే, ఏమనంటే ఫలానా బిషప్ గారి చేతుల మీద ఇది ఓపెన్ జరిపియాలి అనేటువంటిది. సో ఆవిడ భయపడుతూ నాతో చెప్పుకోకుండా నేపాల్ నుండి వచ్చిన సిస్టర్తో చెప్పింది. ఆవిడేమో ధైర్యంగా ఫోన్ చేశారు, ఆవిడ బుక్ ఓపెన్ చేస్తారా లేదా అనలేదు, ఇవన్నీ నేనే అంటాను. సో దేవుని స్తోత్రం. ఈ రోజు నా పుస్తకం మన మధ్యలో ఓపెన్ చేయబడటం అది దేవుని చిత్తం అనుకుంటాం. ఇంతమంది దేవుని యొక్క అభిషేక్తులు ఎన్నిక చేయబడిన వారి చేతుల మీదుగా ఈ యొక్క పుస్తకాన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాం.
Unveiling.
Unveiling అంటారు కదా ఇది.
Unveiling the book. ఇటండి అయ్యా, అమ్మ మీరు ఇటండి, మీ సైడ్ వాళ్ళు మీ పిక్చర్స్ మీరు ఇటండి, మీరు ఇటండి, మీరు కూడా ఈక్వల్.
ఓకే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఈ పుస్తకాన్ని నేను రిలీజ్ చేస్తా ఉన్నాను. ఇది దేవుని మహిమ కోసం అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడాలని ప్రభు నామాన్ని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. మరి దీవెనకరంగా మార్చబడి బిషప్ గారు ప్రార్థన చేస్తాం.
సర్వశక్తి గల ప్రేమ యేసు రాజా, సర్వాన్ని సృష్టించిన వందనాలు. గొప్ప మహారాజా, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు అర్పించుకుంటున్నాము. మరి సిస్టర్ ప్రార్థిస్తున్నాం. నీ సేవకురాలు ప్రభు ఎంతో గొప్ప సేవను చేసి ఈ స్తుతులను బుక్ రాసినందుకు వందనాలు, స్తోత్రాలు. ఎంతగానో నీ సన్నిధిలో ప్రార్థించి ప్రభు ఎంతో మరి కష్టపడి నీ నామ ప్రచురణ కొరకు, నీ మహిమ కొరకు రాసి ఉన్నది కనుక ఈ బుక్ చదువు ప్రతి ఒక్కరు కూడా ఎంతో మేలు పొందాలని, నిన్ను దీవెనల చేత నింపబడాలని ప్రార్థిస్తున్నాము. అనేకులు ఈ బుక్ రిసీవ్ చేసుకోవాలని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నీ దాసురాలను కూడా బలం చేత, శక్తి చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపండి. ఇంకా గొప్పగా నీ సేవలో వాడుకోనండి. ఈ బుక్ను చదివే ప్రతి ఒక్కరు కూడా రక్షణ మారుమనసు పొందాలని, నిన్ను నమ్మి నీ సన్నిధిలో బలం శక్తిని పొందుకోవాలని నీ కృపగల హస్తాలకి అప్పచెప్పి యేసు నామమున అతి ప్రేమతో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన మరి ఎలీషా గారు దీన్ని ఓపెన్ చేసి ఒక్కొక్కరికి ఇస్తారు.
Mighty name of Jesus, Jesus flourish and by used for the kingdom of God. Amen.
Writer. Coordinators రండి, ఫస్ట్ కోఆర్డినేటర్స్ రండి, రండి, రండి అమ్మ, తీసుకోండి.
కోఆర్డినేటర్స్ అందరూ.
అయ్యా, కోఆర్డినేటర్స్. ఇప్పుడు కోఆర్డినేటర్స్ కి మన ఈవిడ, మన బుక్ రైటర్ వారు ఇస్తారు. బుక్ రైటర్ ఇస్తారు, బుక్ రైటర్ ఇస్తారు కోఆర్డినేటర్స్ కి. యా, ఎస్. ఇంకా ఉన్నాయా మన పుస్తకాలు? ఇస్తాను. తొందరగా, త్వరగా రండి. 2 నిమిషాలు ముగిసిపోవాలి ఇది. నెక్స్ట్ బిషప్స్ కి, తర్వాత ఇక మీరు వరుసగా మీరు ఇచ్చుకోవచ్చు. కోఆర్డినేటర్స్ అందరూ వచ్చారా? నెక్స్ట్ మీరు వెళ్ళి బిషప్స్ ఇవ్వండి please. Go on, bishops, all the bishops.
దేవునికి స్తోత్రం. మరి ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ముగిసింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామండి.
అందరూ ఒకసారి.